హాయ్ ఫ్రెండ్స్, నేను కుట్టిన నా బ్లౌజ్ మోడల్స్ అయితే చూడండి. శారీ అయితే ఇలా ఉంది కదా, దీనికి మొత్తం ఇలానే వచ్చింది బార్డర్కి. అయితే దాంట్లోంచి కొంచెం క్లాత్ తీసుకొని ఇలాగైతే డిజైన్ చేశాను. బ్యాక్ సైడ్ స్టార్ నెక్కి ఇలా పైన మనము డిజైన్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ ఇలా పెట్టాను చూడండి, లేస్తో డిజైన్ చేశాను. హ్యాంగింగ్స్ కూడా మనకి బాల్స్లా వచ్చింది శారీ మొత్తం అని చెప్పి ఇలా రౌండ్స్ కింద అయితే డిజైన్ చేసుకున్నాను. చాలా బాగుంటుంది. ఫ్రంట్ వచ్చేసి స్టార్ నెక్ ఇచ్చేసి ప్రిన్సెస్ కటింగ్ విత్ షేప్ బెల్ట్లో అయితే స్టిచ్ చేశాను. శారీ మొత్తం కూడా ఇలానే ఉంటుంది. చాలా ఇష్టం నాకు ఈ శారీ అయితే. అలానే ఇది వచ్చేసి లైట్ వెయిట్ శారీ అండి. కిందన ఇలా లేస్ ఇచ్చాడు. దీనికి సేమ్ కలర్ బ్లౌజ్ ఇవ్వడం వల్ల అంత లుక్గా అనిపించలేదు నాకు. దానికోసం అయితే నేను ఈ బ్లౌజ్ అయితే డిజైన్ చేసుకున్నాను. దీనికి మ్యాచింగ్ కింద చాలా బాగుంటుంది. ఫ్రంట్ ప్రిన్సెస్ కటింగ్ స్టిచ్ చేసుకున్నాను. ఫ్రంట్ బ్యాక్ కూడా రౌండ్ నెక్ పెట్టేశాను.
నెక్ సింపుల్గా ఉన్నప్పుడు ఇలా హ్యాంగింగ్స్ అలానే హ్యాండ్ అనేది హైలైట్ చేసుకోవాలి. చూసారా, హెవీగా పెట్టాను. అలానే హ్యాండ్ కూడా కోమడి హ్యాండ్ మోడల్లో అయితే ఇలా పఫ్ ఇచ్చాను. పైన పఫ్ వస్తుంది, కింద నార్మల్గా ఉంటుంది.
ఈ బ్లౌజ్ వల్ల అయితే శారీకి అందం వచ్చిందండి. దీని కటింగ్ స్టిచ్చింగ్ కూడా హ్యాండ్ అయితే కింద లింక్ ఇస్తాను, చెక్ చేయండి. మీకు ఏది బాగా నచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోద్దు. నచ్చితే లైక్ చేయండి.